దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: రాబో కాలం నందు నీకు మేలు కలుగును, నమ్మిక ఉన్నది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా మళ్ళీ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ పరిస్థితి బాగలేదని, ఈరోజు నువ్వు కృంగిపోయి ఉన్నావని, లేదా నీకు ఆరోగ్యం లేదని, లేదా నీకు సంతానం లేదని బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నావేమో. నాకంటే వెనక వచ్చిన వారు, నాకంటే చిన్నవారు నన్ను దాటి వెళ్ళిపోయారు, నాకంటే ఆశీర్వాదకరంగా ఉన్నారు, నేను ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి పనులు చేస్తూ ఉన్నా, నేను ఎక్కడ ఉన్నానో అక్కడే ఉన్నాను అని బాధపడుతున్నావేమో. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. ఎప్పుడు అనంటే రాబో కాలం ముందు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఇది ఇలాగే ఉండిపోతుంది అని నీవు అనుకొనవద్దు. రేపన్న రోజు మనకి ఉందని నీవు గుర్తుపెట్టుకో. ఈరోజు మనం ఈ విధంగా ఉన్నా, తగ్గించబడి ఉన్నా, ఏమీ లేని పరిస్థితిలో ఉన్నా దేవుడు ఒకానొక సమయం నందు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. ఈ కాలం అంతా కూడా నీ యొక్క నిరీక్షణ కాలం. ఈ యొక్క నిరీక్షణ కాలంలో ఈ పరీక్షని నీవు పాస్ అయినట్లయితే దేవుడు నీకు ఉన్నతమైన స్థానాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ యొక్క నిరీక్షణ సమయంలో నీ సహనాన్ని కోల్పోకుండా నీవు నమ్మకంగా దేవుని ఎదుట ఉన్నట్లయితే ఆయన అనుగ్రహించే మేలుల చేత నీవు జీవితాంతం కూడా తృప్తి పొందేవాడిగా ఉండబోతూ ఉన్నావు. ప్రియమైన సహోదరులారా, యోబుని మనం గమనించినట్లయితే ఆయన ఆ దేశంలోనే నీతిమంతుడిగా జీవించాడు. సాతాను వచ్చి దేవుని దగ్గర చెప్పినప్పుడు, నీవు ఇవన్నీ ఇవ్వబట్టే ఆయన నిన్ను స్తుతిస్తున్నాడు, లేదంటే నా దేవుడు ఎవరు అని అంటాడని దేవునితో చెప్పినప్పుడు దేవుడు అతనికి శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు. యోబు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్ళి ఉన్నాడో మనం చూసాం. తనకున్నటువంటి పరివారము, తనకున్నటువంటి సంపద, పశు సంపద, తన యొక్క బిడ్డలు అందరినీ కోల్పోయి ఒక దీనమైన స్థితిలో కూర్చుని ఉండి తన కురుపులను పెంకులతో గోక్కునే పరిస్థితిలో యోబు వచ్చేస్తాడు. అటువంటి దయనీయమైన స్థితిలో కూడా దేవుణ్ణి కూడా విడిచిపెట్టడు ఆయన. తన సొంత భార్య వచ్చి ఇంకా దేవుడు దేవుడు అంటావు, నీ ఇటువంటి పరిస్థితిని కలగజేసినందుకు నీ దేవుణ్ణి నీవు దూషించి మరణం కమ్ము అని అంటుంది. ఏ భార్య అయినా సరే తన భర్త బ్రతికుండాలి అని ఆశపడుతుంది. కానీ అటువంటి దయనీయమైన స్థితి వచ్చినందుకు ఆమె ఆ రకంగా మాట్లాడింది. అటువంటి పరిస్థితిలో కూడా యోబు తన నిరీక్షణని కోల్పోలేదు. నా దేవుడు ఇచ్చెను, నా దేవుడు తీసుకొనెను అన్నాడే తప్ప కనీసం నోటి మాట చేత అయినను యోబు పాపం చేయలేదు. అటువంటి స్థితిలో నీవు ఉన్నావా ప్రియ సహోదరి? అటువంటి విశ్వాసాన్ని నీవు కలిగి ఉన్నావా? దేవుడు మేలులు చేసినప్పుడే ఆయన స్తుతిస్తున్నావా? నీవు క్షేమకాలం మందు ఆయన మర్చిపోయేవారుగా ఉన్నావా? ఒకసారి గమనించుకోండి. మనకి కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు ఇబ్బందులు కలిగినప్పుడే ప్రభు సన్నిధిలో కనిపిస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి వారుగా ఉండకూడదు. మనం ఎల్లప్పుడూ నిత్యము కూడా ఆయనకి కృతజ్ఞతలు చెల్లించే వారుగా మనం ఉండాలి. దావీదు మహారాజు అందుకే సెలవిస్తాడు, నా ప్రాణమా ఆయన చేసిన మేలులలో దేనిని కూడా మరువకుము అని చెప్పుకుంటూ ఉంటాడు. నిజమే, ఆయన మన జీవితంలో చేసినటువంటి ఏ మేలును కూడా మనం మర్చిపోకూడదు. గుర్తుపెట్టుకుని అనుక్షణం కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనందరం ఉండాలి. కృతజ్ఞత కలిగిన వారమై జీవించాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇహలోకంలో ఉన్నటువంటి మనుషులు నీ యొక్క పైరూపాన్ని లక్ష్య పెడతారు, కానీ ప్రభువు నీ యొక్క హృదయాన్ని లక్ష్య పెడతాడు. నీ యొక్క హృదయం అందంగా ఉంటే, నీ యొక్క హృదయం విశాలంగా ప్రేమ కలిగి ఉంటే ప్రభు ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాడు. అటువంటి ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని మన్నించండి. మా యొక్క జీవితంలో గొప్ప వెలుగుల్ని నింపండి నాయన. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరులను మీరే ఆశీర్వదించండి. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతున్నారో మాకైతే తెలియదు నాయన. ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి.
మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో మీ బిడ్డల్ని కాపాడండి ప్రభువా. పాపం చేయాలని ఆలోచన కలిగి ఉండి పాపం వైపుగా వారి ఆలోచనలు పెట్టుకుంటూ హృదయాన్ని అంతా పాడు చేసుకునే వారుగా ఉంటున్నారు ప్రభువా. ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప హృదయం మీ దేవాలయమైనా, మీ దేవాలయాన్ని ప్రతి క్షణం కూడా మేము శుద్ధీకరించుకొని శుభ్రపరచుకొని ప్రతి విధమైన పాపాన్ని కలుగజేసేటటువంటి చెడు తలంపుల నుండి విడుదల పొంది అవి లేకుండా మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలైన మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృప మీ కాపుదల మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.